అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈరోజు మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు వారికి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి? ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మనకు 6,300 కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. ఇక ఈరోజు మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక ఆమోదం తెలిపి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు ఆయన. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు ఎలా వేస్తారు, ఏ రైతులకు పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. తప్పకుండా ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పటి నుంచి విడుదల చేయాలి, ఏ విధంగా విడుదల చేస్తే రైతులకు మేలు జరుగుతుంది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఆయన వెల్లడించబోతున్నారనమాట. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే 2,600 కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఏదైతే మనకు పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయో అకౌంట్లోకి, దాని ప్రకారం ఏంటంటే మనకు ఈ పీఎం కిసాన్ ద్వారా 3 విడతల డబ్బులను కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ డబ్బులను విడుదల చేసేటువంటి క్రమంలో రైతులకు 19వ విడత కింద కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే పడ్డాయి. మరి రైతులకైతే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా రైతులైతే తీసుకోవచ్చు అనమాట ఈ డబ్బులు అనేది. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఈ యొక్క పిఎం కిసాన్ కూడా ఎవరికైనా ఒకవేళ పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈ డబ్బులు మాకు ఎందుకు పడలేదు ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా కారణం చేత మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఎందుకు పడలేదనే విషయాన్ని తెలుసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకొని డబ్బులు ఎందుకు వస్తాయి రావనేది తెలుసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు అలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్తో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులను విడుదల చేస్తున్నారు. కాబట్టి మరి రైతులకు ఈ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మరికొన్ని సూచనలు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరికొన్ని సూచనలు చేసి మరికొంత మేలు జరిగే విధంగా కూడా రైతులను ఉద్దేశించి నిర్ణయం అయితే తీసుకుంటున్నారన్నమాట. ఇక రైతులంతా కూడా వెంటనే అలర్ట్గా ఉండి ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం అనేది మీకు అందుతుందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎవరైతే చూస్తున్నారో తెలుసుకుంటూ ఉన్నారో వారు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మన ఏపీలో మరి కాసేపట్లో మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే విడుదల చేసినటువంటి ఆదేశాల ప్రకారం మనకు లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే వేయాల్సింది. మరి ఈ డబ్బులను ఇవి విడుదల చేస్తారా లేదా, ఏ విధంగా విడుదల చేస్తారు, అలాగే దీనికి సంబంధించి విధి విధానాలను రూపొందించబోతుంది. అంతేకాకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు వారందరికీ కూడా కొన్ని వివరాలను కూడా అందించబోతున్నారు. ముఖ్యంగా కౌలు రైతులకు కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం కౌలు రైతులందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ కౌలు రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి వారికి మరొకసారి అవకాశం కల్పించబోతున్నారు. ఇక కౌలు రైతులకు కూడా మనకు ఈ విధంగా అవకాశం కల్పించి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మీరు కనుక ఇలా చేస్తేనే ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుందని కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులకైతే యొక్క డబ్బులు అనేది నేరుగా జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ సాయాలు అయితే అందుతాయి. మరి రైతు భరోసాకు సంబంధించి అంటే గతంలో ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500, కేంద్ర ప్రభుత్వం తరపున 13, మొత్తం 6,000, మొత్తం 13,500 రూపాయలు గత ప్రభుత్వం అందించేది. మరి గత ప్రభుత్వం అందించినటువంటి దాని ప్రకారం చూసుకుంటే ఇప్పుడు మన ప్రభుత్వం కొత్తగా రైతులకు అన్నదాత సుఖీభవాన్ని తీసుకొచ్చింది. మరి గతంలో ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందుతున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాలని చెప్పి చాలామంది అడిగారు. ఇక అప్లై చేసుకోవచ్చా చేసుకోకూడదు అనే విషయాన్ని మాత్రం ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు. మీకు అన్ని అర్హతలు కనుక కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు పడడం అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. డబ్బులు అనేది మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని అయితే అంతకన్నా లేదు. తప్పకుండా మనకు డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి జమ అవుతాయి. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారానే కాకుండా మరొక పథకాల ద్వారా కూడా ఆ డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిగ్నల్ ఇచ్చింది. ఇక రైతులకు ఎన్నో పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఎన్నో పథకాల ద్వారా మీకు మేలైతే చేకూర్చబోతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మేలు జరిగేటువంటి ప్రకటనలను ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటూనే ఉంటుంది. దాని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ చేస్తూనే ఉంటామని కూడా సారి ఏపీ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి ఏది ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు ఈ అప్డేట్స్ అనేది తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.